Hi guys, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన షోరూంలోకి కొత్త స్టాక్ అనేది రావడం జరిగిందండి. Daining table sets అనేవి రావడం జరిగిందండి న్యూ మోడల్స్లో. అలాగే pure teak wood cots, divan cot రావడం జరిగిందండి. అలాగే సోఫా సెట్లు కూడా రావడం జరిగిందండి. ఆ వీడియో మీకు నేను నెక్స్ట్ వీడియో కింద పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ షోరూమ్ అడ్రస్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేయడం అనేది జరుగుతుందండి. మా వద్ద మీకు నచ్చిన మోడల్స్లో తయారు చేయించి ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. ఈ షోరూమ్ అడ్రస్ వచ్చేసి సీతారాంపురం, కొత్త వంతెన, విజయవాడ. వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ మీ దాకా రావడం జరుగుతుందండి. Please do subscribe.